ఆది శంకరాచార్యుల వారి దగ్గరికి ఒకరోజు ఒక కాపాలికుడు వచ్చాడు. కాపాలికులు కపాలాన్ని ఎముకల పేరును ధరిస్తారు. వారు శ్మశానంలో నివసిస్తారు. మజ్జ మాంసాన్ని ఆరగిస్తారు. వారిది వామాచారానికి చెందిన ఉపాసనా పద్ధతి. ఆది శంకరులు వామాచారాన్ని ఖండించారు. వారి ఖండనకు కాపాలికులు బదులు చెప్పలేకపోయారు. ఆది శంకరుల ఖండనం ముందు వారు నిలవలేకపోయారు. అందుచేత వారు శంకరులనే లోకం నుంచి తొలగిస్తే వారి బాధ ఉండదు అనే నిర్ణయానికి వచ్చారు. వారు ఒక కాపాలికుణ్ణి శంకరుల వద్దకు పంపారు. శంకరులు ఏకాంతంగా ఉన్న సమయంలో ఆ కాపాలికుడు వారిని దర్శించి, స్వామి, నేను కపాలిని ఉపాసిస్తున్నాను. అయినా స్వామి ప్రత్యక్షం కాలేదు. అష్టసిద్ధులు గడించుకున్న ఆత్మ జ్ఞానిని బలి ఇస్తే కపాలి తప్పక ప్రసన్నుడు అవుతాడు. మహారాజును బలి ఇచ్చిన కపాలి తప్పక ప్రసన్నుడు అవుతాడు. కపాలిని ప్రసన్నుణ్ణి కావించుకోవాలి అనేది నా కోరిక. ఏ మహారాజు దగ్గరకైనా పోయి వెల్లడిస్తే నా తల తీస్తాడు. మీరు కరుణాసాగరులు. అష్టసిద్ధులు మిమ్మల్ని వరించాయి. ఆత్మవేత్తలలో మీరు అగ్రగణ్యులు. నా మనోరథం మీ ద్వారా నెరవేరుతుంది అనే ఆశతోటి వచ్చాను అన్నాడు. ఆ కాపాలికుని మాటలు విని ఆదిశంకరులు సంతోషించారు. నిరుపయోగమైన దేహం కూడా ఒక ప్రయోజనాన్ని సాధించగలుగుతూ ఉంది కదా అనుకున్నాడు. నీ కోరిక నేను తీరుస్తాను. కానీ ఈ విషయాన్ని నా శిష్యులకు తెలియజేయవద్దు. వారికి తెలిస్తే నీకేదైనా కష్టాన్ని కలిగిస్తారు. నేను ఏకాంతంగా కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటాను. ఆ సమయంలో నీ కార్యం చేసుకో అన్నాడు. ఒకరోజు ఆదిశంకరుల వారు ఏకాంతంగా ఉన్నారు. శిష్యులంతా ఎవరి పనుల మీద వారు ఉన్నారు. ఆచార్యుల వద్ద ఒక్కరు కూడా లేరు. ఇది తగిన సమయం అని కాపాలికుడు భావించాడు. ఆది శంకరుల శిరస్సును ఖండించటానికై కత్తిని ఎత్తాడు. సరిగ్గా అదే సమయానికి పద్మపాదుల వారు ఎక్కడి నుంచో హఠాత్తుగా వచ్చారు. హా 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 అనే వికటాట్టహాసం శంకరులకు వినిపించింది. వారు కనులు తెరిచి చూసేసరికి కాపాలికుని శరీరం ఖండ ఖండాలుగా చీల్చబడి ఉంది. ఏమిటిది అని ఆదిశంకరుల వారు ప్రశ్నించగా పద్మపాదుల వారు, నాకు తెలియదు, నేను గంగా తీరంలో ఉన్నాను. దేహం ఏదో పరాధీనం అయినట్లు తోచింది. ఇప్పుడు తెలివి వచ్చింది అని చెప్పాడు. గంగా తీరంలో ఉన్న పద్మపాదుల వారికి నృసింహస్వామి ఆవేశించారని, వారే ఈ కాపాలకుణ్ణి చీల్చివేశారని, తను విన్న అట్టహాసం నరసింహస్వామిదే అని ఆదిశంకరుల వారు చెప్పారు.